బీజేపీ జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థి సీఎం రమేష్కు సవాల్ విసిరిన Anakapalli YSRCP parliament election incharge Adari Kishore Kumar. రాష్ట్రమంతా రాజకీయాలు ఒక ఎత్తు అయితే ఎలక్షన్లో రాజకీయాలు రోజురోజుకి వేడెక్కుతున్నాయి. ఈ తరుణంలో బీజేపీ జనసేన టీడీపీ కూటమి పార్లమెంట్ అభ్యర్థి సీఎం రమేష్ అనకాపల్లి వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ అభ్యర్థి బూడి ముత్యాల నాయుడుపై దాడిని తీవ్రంగా ఖండించిన అనకాపల్లి వైఎస్ఆర్సీపీ ఎలక్షన్ ఇన్ఛార్జ్ ఆడారి కిషోర్ కుమార్. ఈ సందర్భంగా అనకాపల్లి జిల్లా కేంద్రమైన వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కిషోర్ కుమార్ మాట్లాడుతూ అనకాపల్లి పార్లమెంటు పరిధిలో ఉన్న సమస్యలు మీకు తెలుసా అని ప్రశ్నించారు. ఎక్కడో కడపలో ఉంటున్న మీరు అనకాపల్లిలో ఎంతమందికి అందుబాటులో ఉన్నారు? అనకాపల్లి పార్లమెంటు పరిధిలో ఎన్ని మండలాలు ఉన్నాయో మీకు తెలుసా? ఆ మండలాల్లో ఏ ఏ సమస్యలు ఉన్నాయో మీకు తెలుసా అని ప్రశ్నించారు. ఇప్పుడే ఎన్నికల ప్రచారంలో దౌర్జన్యం చేస్తూ రేపు గెలిచిన తర్వాత ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తారని ఆడారి కిషోర్ కుమార్ పేర్కొన్నారు. అలాగే జనసేన అసెంబ్లీ అభ్యర్థి కొణతాల రామకృష్ణకు సీటు కేటాయించడం హాస్యాస్పదంగా ఉందని అన్నారు. గత పదిహేనేళ్లుగా రాజకీయాలకు దూరంగా ఉంటున్న కొణతాల మళ్లీ రాజకీయాల్లోకి వచ్చి ప్రజలకు ఏమి ఉద్ధరిస్తారని మీడియా ముఖం ద్వారా ప్రశ్నించారు.
నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తాను, గతంలో కూడా నేను రిక్వెస్ట్ చేశాను. సీఎం రమేష్ గారు నేరుగా పార్లమెంట్ అభ్యర్థి దగ్గరికి వెళ్ళి మీ మీడియా మైకులు పెట్టి, అయ్యా అనకాపల్లి పార్లమెంట్ లో అసెంబ్లీ సెగ్మెంట్స్ ఎన్ని ఉన్నాయి, అనకాపల్లి పార్లమెంట్ లో ఎన్ని మండలాలు ఉన్నాయి, ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏంటి అని చెప్పని దయచేసి మీరు కనుక మైక్ పెట్టి అడిగితే ఆయన చెప్పలేనటువంటి పరిస్థితి. కేవలం డబ్బులు ఉన్నాయనేటువంటి అహంకారంతో రాయలసీమ ప్రాంతంలో ఒక వార్డు మెంబర్ గా గెలవనటువంటి వ్యక్తి రెండు సార్లు రాజ్యసభగా నువ్వు గెలిచావని చెప్పి అంటున్నావు. రాయలసీమ ఫ్యాక్షన్ వచ్చి మొన్నటికి మొన్న పది రోజుల క్రితం జిఎస్టీ అధికారులపై చోడవరంలో నువ్వు దాడి చేసావు. పోలీస్ అధికారులు కూడా నీ సంగతి తెలుస్తానని చెప్పని బెదిరిపిస్తా ఉన్నావు. ఈ రోజు మా ఎంపీ అభ్యర్థి అయినటువంటి బూడి ముత్యాలనాయుడు ఊర్లోకి వెళ్ళి నువ్వు కేవలం ఒక ఎమోషన్ ని సెంటిమెంట్ ని క్రియేట్ చేసి గొడవల వాతావరణం క్రియేట్ చేస్తా ఉన్నావు. అనకాపల్లి ప్రాంతం అనేది చాలా సమస్యలు లేనటువంటి ప్రాంతం. నువ్వు రాయలసీమలో ఉన్నటువంటి ఫ్యాక్షన్ తీసుకొచ్చి అనకాపల్లి ప్రాంత ప్రజలపై నీ యొక్క దండయాత్ర కొనసాగిస్తా ఉన్నావు. మిత్రులారా, మీరు కూడా ఒక విషయం అవగతం చేసుకోండి. ప్రాంతానికి అన్నట్టు చెప్తున్నటువంటి వ్యక్తి కడప అటు తెలంగాణ ప్రాంతం నుంచి సుమారు రెండు వందల యాభై వెహికల్స్ మీరు చూసినట్లయితే అన్ని తెలంగాణ రిజిస్ట్రేషన్ ఉన్నాయి. నీకు నిజంగా ఇక్కడ అనకాపల్లి ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తుల పైన కనుక చిత్తశుద్ధి ఉంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి టూరిస్ట్ వెహికల్స్ చాలా ఉన్నాయి. ఈ ప్రాంతంలో ఆటోలు నడుపుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ ప్రాంతంలో జీపులు నడుపుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ ప్రాంతంలో ఇన్నోవా వెహికల్స్ ఉన్నటువంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు. అయినప్పటికీ నువ్వు కేవలం నీ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తులు, అటు తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తులకు మాత్రమే అక్కడి నుండి బుల్డోజ్ చేసుకుని సుమారు ఒక మూడు వందల వెహికల్స్ నువ్వు ఈ ప్రాంతానికి తీసుకొని వచ్చి నీ మనుషులతో తిప్పించి నీ మనుషులతో తొక్కించే ప్రయత్నం చేస్తా ఉన్నావు. సీఎం రమేష్ కాబట్టి నీకు దమ్ము ధైర్యం ఉంటే ప్రతిసార్లు బూడి ముత్యాల నాయుడు గారిని ఇక్కడ మలసాల భరత్నే మీరు వ్యతిరేకిస్తున్నారు. నీకు ఇంటర్నేషనల్ ఇష్యూస్ కానీ, నేషనల్ ఇష్యూస్ ఇష్యూస్ కానీ, స్టేట్ లెవెల్ ఇష్యూస్ లో కానీ నీకు దమ్ము ధైర్యం ఉంటే నాతో వచ్చి ముందు కూర్చొని డిబేట్ చేయి. నువ్వేం చేయాలనుకుంటున్నావు? What is that you are going to talk about Anakapalli parliament constituency? నీకు ఏమేం చేయగలవో చేయగలవో నువ్వు చెప్పగలిగే దమ్ము ధైర్యం ఉంటే ఇక్కడ వచ్చి మాట్లాడు. అంతే తప్ప ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలు, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల ప్రాంతాలు లో ఏరియా నుంచి వచ్చాం కాబట్టి నీకు ఉన్నటువంటి అక్కస్తో నువ్వు మాట్లాడుతున్నావు. సీఎం రమేష్, నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, దమ్ము ధైర్యం ఉంటే ముందు ఒక ఓపెన్ డయాస్ డిబేట్ కి నాతో రావాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. అటువంటి వ్యక్తి చాలా చేసేస్తామని చెప్పాను అన్నారు. మీ అందరికీ తెలుసు సోదరులారా, గత నలభై సంవత్సరాలు నలభై సంవత్సరాలు ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఇక్కడ ఉన్నారు. ఆయన గతంలో మూడు మంత్రులుగా పనిచేసినప్పుడు మూడు మంత్రులుగా పనిచేసినప్పుడు రాజశేఖర రెడ్డి గారి సమయంలో ప్రతి గ్రామాన్ని లెక్కేసిగో ఈ గ్రామంలో నేను ఒక ఉద్యోగం ఇచ్చాను, ఈ మండలానికి ఒక ప్రాజెక్ట్ తీసుకొని వచ్చాను, నేను ఈ పని చేశాను, ఒక ఫ్యాక్టరీ పెట్టానని చెప్పని ఏ రోజైనా ఎవరికైనా చే చేసేదని చెప్పి మీరు ఓపెన్ గా వచ్చి చెప్పగలరా? ఈ రోజు వచ్చి పదిహేను సంవత్సరాల నుంచి అసలు ఫ్రేమ్ లోనే లేకుండా నేను అనకాపల్లి ప్రాంతానికి అది చేస్తాను ఇది చేస్తానని చెప్పాలంటే దయచేసి ప్రజలారా మోసపోవద్దు. మీకు ప్రస్తుతం పోటీ చేస్తున్నటువంటి జనసేన అభ్యర్థి ఫోన్ నెంబర్ ఎంతమంది దగ్గర ఉంది? రెండో విషయం, మీరు అందరూ ఫిల్మ్ యాక్టర్స్ తీసుకొని వచ్చి చాలా విపరీతంగా ఈ జబర్దస్త్ లో ఉన్నటువంటి కామెడీ ఆర్టిస్టుల్ని కొంతమంది యాక్టర్లు తీసుకొని వచ్చి విపరీతంగా చెప్తున్నారు కదా, అయ్యా మీ ఆర్టిస్ట్ అందరు ఫోన్ నెంబర్లు మా ప్రజలకు ఇచ్చారా? రేపు పొద్దున్న సమస్యలు వస్తే ఈ ఆర్టిస్టులకు ఫోన్ చేస్తారా? ఈ ఆర్టిస్టులు బాబు మీ ఫోన్ నెంబర్ మా ప్రజలకు ఇవ్వండి, అనకాపల్లి ప్రాంత ప్రజలకు ఇచ్చి రేపు పొద్దున ఒక వాటర్ సమస్య ఉంది, వాటర్ ఐడెంటిటీ కార్డు సమస్య ఉంది, ఆధార్ కార్డు సమస్య ఉంది, లేకపోతే మా కుర్రోడికి ఒక ఉద్యోగం కావాలి, పలానా క్యాన్సర్ ఉంది, మీరు ఏమో చేయించగలుగుతారా? అరే నీకు దమ్ము ధైర్యం ఉంటే జనసేన పార్టీ అభ్యర్థి అయినటువంటి వ్యక్తి నేను అనకాపల్లి ప్రాంతానికి ఎమ్మెల్యేగా చేశాను, ఎంపీగా చేశాను, మంత్రిగా చేశాను, ఇంతమందికి ఉద్యోగాలు ఇచ్చాను, నేను ప్రాజెక్టులు తీసుకుని వచ్చాను, నాకు ఓటు వేయండి అనేటువంటి జిజ్ఞాస నీలో ఉంటే ప్రజలే విశ్వసించి ఓట్లేస్తారు. అంతే తప్ప తీసుకొని వచ్చి కామెడీ యాక్టర్ కామెడీ యాక్టర్గా మాత్రమే చూస్తారు. మా పార్టీలో కూడా ఫిల్మ్ యాక్టర్స్ ఉన్నారు, పోసాని కృష్ణమురళి గారు ఉన్నారు, జోగినాయుడు నర్సీపట్నం ప్రాంతం నుంచి వచ్చారు. నువ్వు ఐడియాలజికల్ గా సిస్టమ్స్ గురించి మాట్లాడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డెవలప్మెంట్ కోసం మాట్లాడు, అంతే తప్ప వచ్చి వెకిలి చేష్టలు చేసి సెల్ఫీ ఫోటోలు తీసుకొని జై జనసేన జై మహాకూటమి అని చెప్పానంటే ఇక్కడ మీ తాటాక చప్పుళ్ళకి ఎవరు కూడా భయపడే ప్రసక్తి లేదు. దయచేసి ఇంకొక విషయం కూడా నేను చెబుతా ఉన్నాను. ఇప్పటికే వైఎస్ఆర్ సిపి కండువా కప్పుకుని వైఎస్ఆర్ సిపికి పనిచేస్తున్నటువంటి వ్యక్తులను కూడా ఇక్కడ ఉన్నటువంటి జనసేన పార్టీ కార్యకర్తలు కొంతమంది నాయకులు కూడా ఫోన్ చేసి భయభ్రాంతులు గురి చేస్తున్నారు. కాబట్టి రాష్ట్ర స్థాయిలో ఉద్యమాలు చేసినటువంటి వ్యక్తిగా నాకు పూర్తి స్థాయి స్టామినా ఉంది. మీ ఎవరికి ఏ సమస్య వచ్చినా ట్వంటీ ఫోర్ బై సెవెన్ నేను మీకు అవైలబుల్ గా ఉంటాను. నా ఫోన్ నెంబర్ నోట్ చేసుకోండి, Adari Kishore Kumar nine double eight five zero six eight five two three. మీకు ఎవరైనా ఎక్కడైనా ఇబ్బంది పెట్టినట్టుంటే పూర్తి స్థాయిలో బాధ్యత మీరే వహించాలి. వారిని ఇబ్బంది పెడితే మరి నేను మీ అందరికీ కూడా పూర్తి స్థాయి భరోసాగా నిలబడతానని చెప్పని నేను మీకు భరోసా ఇస్తున్నాను. నిన్న కూడా అనకాపల్లి గౌరపాలెంలో కర్రివారి వీధిలో సుమారు రెండు వేల మందితో అత్యద్భుతమైన మీటింగ్ జరిగింది. అట్లాగే అనకాపల్లి విశాఖ ఫైనాన్స్ అసోసియేషన్ తో నిన్న నైట్ మీటింగ్ జరిగింది. ఈ రెండు మీటింగ్లు నేను అటెండ్ అవడం, మొన్న కూడా మరి బట్లపూడి, బౌలువాడ, ఇటు శంకరం గ్రామాల్లో పూర్తి స్థాయి తిరిగిన ప్రజలందరూ కూడా పూర్తి స్థాయి బ్రహ్మరథం పట్టి భరత్ కుమార్ గారిని ఎట్టి పరిస్థితుల్లో గెలిపించాలని ఒక ఆలోచన ఉన్నారు. దయచేసి మిత్రులారా, మీరు కూడా ఒక యువకుడు వచ్చాడు, తనకి ఏదైనా చేయాలన్నటువంటి ఒక తపన ఉంది, రాజకీయ ఆపేక్షగా వారిని అన్యాయం చేద్దాం వీరిని అన్యాయం చేద్దాం అనేటువంటి తలంపు వారి దగ్గర లేదు. ఒక డైమెన్షన్ ఉంది కుర్రవాడికి. మీడియా మిత్రులు కూడా మీరు సహకరించాలని చెప్పని నేను మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను.